Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక మంచి నూట ఎనభై ఎనిమిది గజాల ప్రీకాస్ట్ వాల్ వేసినటువంటి ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు డిటీసీపీ లేఅవుట్లు అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను మనకు కడ్తాల్ టౌన్లో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మీకు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఏదన్నా సేల్ చేయాలని ఉంటే మాకు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ నచ్చితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు ప్రీకాస్ట్ వాల్ వేసినటువంటి ప్లాటు మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రీకాస్ట్ వాల్ వేసేదైతే ఉందో ఇది ముప్పై నాలుగు యాభై సైజులో నూట ఎనభై ఎనిమిది గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ఇది వచ్చేసి ఒక మొత్తం డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇందులో ఆల్రెడీ ఇల్లు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నది శ్రీశైలం హైవే అనమాట ఇల్లు ఉండేది. అక్కడ మనకు దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు గజం ఉంది. మన వెంచర్లో కూడా ఇల్లు కడుతున్నారనమాట ఆల్రెడీ. ఇందులో అన్ని డిటీసీపీ లేఅవుట్ కాబట్టి underground drainage, electricity, plantation, so park ఇవన్నీ కూడా ఉన్నాయి క్లియర్గా. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఓఆర్ఆర్ వచ్చి జస్ట్ మనకు ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే తుక్కుగూడ, ఫ్యాబ్ సిటీ, ఎయిర్పోర్ట్ ఇవన్నిటికి కూడా సేమ్ డిస్టెన్స్ అనమాట, ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ కూడా జస్ట్ మనకు ఒక ఏడెనిమిది కిలోమీటర్లు అవుతాయి. అమెజాన్ డేటా సెంటర్ ఇవన్నీ. సో మెయిన్ ఫోకస్డ్గా ఆలోచన చేస్తే మనము జస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేస్తున్నటువంటి ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఆ ఫ్యూచర్ సిటీలో ఒక ప్లాట్ అయితే మనం చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. Thank you.